సురేష్, మాది తెలంగాణ నిర్మల్ డిస్టిక్, లక్ష్మణచంద మండల్, చామన్పల్లి. నేను ఒక రెండు ఎకరాలలో వరి సాగు చేస్తున్నా, అమన్ అనే వెరైటీని. అది దీనికి ఏంటంటే అక్కడక్కడ మనకు ఇది రోగం వచ్చింది. సో దాని నివారణకి ఏంటంటే నేను ఇది chlorpyrifos fifty E C, twenty E C కాదు, ఫిఫ్టీ ఈసీ హై డోసేజ్ తీసుకొచ్చి మరి నేను యూరియాలో కలిపి చల్లుకోవడం జరుగుతున్నది. సో దాని దాన్ని బట్టి మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. సో మీరు కూడా ఈ లీతాలు, ఈ క్లోరి క్లోరిఫైరిఫాస్ పురుగు మందు ఇన్సెక్టిసైడ్స్ ఇది మంచిగా పనిచేస్తున్నది. సో మీరు కూడా దీన్ని వాడుకుంటే బాగుంటుంది అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్గా, అలాగే మనకు మంచి దిగుబడి వస్తుంది. చూడండి, మరి నేనైతే స్ప్రే చేసుకోకుండా డైరెక్ట్ యూరియాలోనే కలిపేసి చల్లేసుకుంటున్నా. ఎందుకంటే స్ప్రే చేసుడు మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది, మనకు పొలంలో కొంచెం ఏంటంటే అది దిగబడుతుంది పొలము. సో ఒక్కసారి చూడండి
చూడండి రైతు మిత్రులారా, మనము ఈరోజు వరి పంట వేసిన తరువాత రెండవ దఫాగా యూరియాను చల్లడం జరుగుతుంది. రైతు మిత్రులారా, నేను ఈరోజు ఒక ఎకరం పొలానికి ఒక యూరియా బస్తా, తర్వాత ఐదు వందల ఎంఎల్ క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీను తీసుకొని, చూడండి రైతు మిత్రులారా, ఒక చిన్న గమెల తీసుకొని ఆ గమెలలో యూరియా తీసుకొని ఆ యూరియాకు ఇక్కడ లేతాల్ క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీను నేను మిక్స్ చేస్తున్నాను రైతు మిత్రులారా.
చూడండి, మరి టైట్ అయిపోయింది, టైట్. సో ఇక్కడ వేసుకోవడం వలన మనకు ఇన్సెక్టిసైడ్ అనేది తగ్గుతుంది, సో మంచి నివారణ ఉంటుంది.
ఈ విధంగా యూరియాకు మనం క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీని ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి ఒక బస్తా యూరియాకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మనం రెండవ దఫాలో యూరియా చల్లడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మీరు ఇది క్లోరిపైరిపాస్ను మీరు స్ప్రే కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వరి అనేది చాలా పెరిగింది, బురద ఉన్నది. దీనిలో స్ప్రే చేయడం చాలా కష్టతరంతో కూడుకున్నది కాబట్టి ఇక్కడ నేను యూరియా తీసుకొని ఆ యూరియాలో లేతాల్ క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీని కలుపుతూ నేను యూరియాకు మిక్స్ చేసి నేను నాకున్న ఒక ఎకరం పొలంలో చల్లడం జరుగుతుంది రైతు మిత్రులారా.
మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. మనం ఒక ఎకరం వరి పైరుకు రెండవ దఫలో పురుగు నివారణకు, రోగ నివారణకు క్లోరిపైరిపస్ యాభై పర్సెంట్ ఈసీ మినిమం ఐదు వందల ఎంఎల్ ఒక బస్తా యూరియా కలుపుకొని చల్లుకోవాలి. Please like, share and subscribe to my YouTube channel.